జాతీయ వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షులు ఎల్వి చెన్నారావు ఆధ్వర్యంలో మంగళవారం మల్కాజ్గిరిలోని పద్మావతి ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎలక్షన్లో ఈటెల రాజేందర్కు కళాకారులు అందరం పూర్తి మద్దతు తెలుపుతామని, బీజేపీ పార్టీని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివి మోహనకృష్ణ, రాష్ట్ర అధ్యక్షులు వేముల శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి టి నాగేష్, హుస్సేన్, రాజేష్, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సాధించి ధన్య చరితులై వెలిగిన మూర్తుల ఆ, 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 ధన్య చరితులై.
కళాభివందనాలు తెలియజేస్తూ ఈనాడు ప్రెస్ మీటు పెట్టుకోవడం కారణం, మా జాతీయ వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షుడిగా ప్రముఖ కళాకారుల అందరి ఆధ్వర్యంలో మేము పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి మన్యశ్రీ మాజీ మంత్రివర్యులు శ్రీ etela rajender గారికి మేమందరం కూడా వాద్య కళాకారులందరం వారికి మద్దతు తెలుపుతున్నాం. మా యొక్క పార్లమెంటు పరిధిలో ఉన్న కళాకారులందరూ కూడా వారికి ఓటేసి వారి విజయానికి నాంది పలికి వారి యొక్క అత్యున్నత మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కళాకారులందరినీ కూడా పేరు పేరున కళాభివందనాలు.